డెలివరీ బాయ్ ని వెనక నుండి గుద్ది తిడుతూ తాను సబ్ ఇన్స్పెక్టర్ అంటూ దౌర్జన్యం చేసిన వ్యక్తి. గాజువాక డెలివరీ బాయ్ ని వెనక నుంచి గుద్ది అతని బ్యాగ్లను విసిరి పారేసి తిట్టిన కారు యజమాని. భారీ వర్షంలో కూడా తడుచుకుంటూ మన నిత్యావసరాలను అందించే డెలివరీ బాయ్ ని కనికరం చూపించకుండా తాను సబ్ ఇన్స్పెక్టర్ అంటూ దబాయించిన వ్యక్తి. ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ యొక్క అహంకార భావం ఎలాగుందో చూసారు కదా.
నువ్వు రోడ్డు వచ్చి ట్రాఫిక్ జామ్ అవుతుంటే
లేట్ అవుతుంటే మాకు.
నువ్వు పక్కరా, నువ్వు పక్కరా, నువ్వు తీ బండిది తీ. ఆగు, వెయిట్ వెయిట్.
గురు.
ఆగు, వెయిట్ వెయిట్.
మీరు అతను గుద్దింది మీరు.
సార్ చెప్పినా ఆయన మధ్యలో వస్తున్నాడు.
ఎలా వచ్చినా అతను మీరు అతను గుద్ది అట్లీస్ట్ మనిషి పడి పడే లేదో కూడా చూడలేదు మీరు.
ఆర్న్ కరెక్ట్. పడగా అతను ఓవర్టేక్ చేసిన ట్రాఫిక్ జామ్ అవుతుంది.
మీరు అట్లీస్ట్ మీరు అతనికి సారీ అని చెప్పాలి మీరు. అతనికి సారీ అని మీరు చెప్పాలి. ఆ?
సారీ సారీ.
సారీ కాదండి.
బండి పక్క తీ, తీవే.
తీస్తాను సార్, తీస్తాను.
తీ, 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 తీ.
తీస్తాను, ఏం పర్లేదు. రాసుకోరు. ఏం కాదు.
సరే, ఓకే ఓకే సార్, తీ, తీ. తీవయ్యా, ఇగో నేను సబ్ ఇన్స్పెక్టర్ అన్నయ్యా, నువ్వు బండి పక్కకి.
సార్, మీరు ఎవరైనా అయ్యి ఉండొచ్చు సార్. అది పద్ధతి కాదు. మీరు సబ్ ఇన్స్పెక్టర్ అయితే మీ అబ్బాయి ఇసిరేస్తాడా? అలా ఇసిరేస్తాడా మీ అబ్బాయి? మీ అబ్బాయి అలా ఇసిరేస్తాడా?
బండి పడడం ఎంతవరకు కరెక్టే, అంతేనా?
ఆ?
బండి ఆపుతాను కదా, తీ.
ఎవరు ఆపాలన్నా? ఇప్పుడు ఐటెంలన్నీ పోతాయి. నా చేత డబ్బులు కట్టిస్తారు.